దీపను కాపాడబోయి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిన సుమిత్ర ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? ఎపిసోడ్ని చూసేయండి. ఇంకా జ్యోత్స్న అయితే దీప కాలుకి అడ్డు పెట్టడంతో దీప ఒక్కసారిగా ముందుకు పడబోతుంటే సుమిత్ర అయితే అడ్డొస్తుంది. ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. అలా అడ్డొచ్చినప్పుడు దీపను పట్టుకోబోయి సుమిత్ర అయితే పక్కనున్న టీపాయ్ మీద పడిపోతుంది. అలా పడిపోతుంటే సరాసరిగా వెళ్ళి సుమిత్ర తల వెళ్ళి టీపాయికి తగులుకోవడంతో ఒక్కసారిగా సుమిత్ర అయితే స్పృహ తప్పి పడిపోతుంది. అందరూ కూడా జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటారు. కానీ జ్యోత్స్నకైతే ఏమీ అర్థం కాదు. ఏంటి అందరూ నా వైపు చూస్తున్నారు, కొంపదీసి తెలిసిపోయిందా నేనే కాలు అడ్డు పెట్టానని అని చెప్పేసి అనుకుంటూ, ఏంటి అందరు నా వైపు చూస్తున్నారేంటి అని చెప్పేసి చాలా కోపంగా అడుగుతూ ఉంటుంది. కానీ దీప మాత్రం, చిన్నమ్మాయి గారు మీరెందుకు కాలు అడ్డు పెట్టారు నా కాలుకి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం దీప నీకు మైండ్ సరిగ్గా పనిచేయడం లేదా ఏంటి, ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి నేను అడ్డు పెట్టడం ఏంటి, నీకేదో కళ్ళు తిరిగి నువ్వు ముందుకు పడిపోయి ఉంటావు, నిన్ను కాపాడబోయి నా తల్లి ఇప్పుడు ప్రాణం పోయే స్థితిలోకి వెళ్ళిపోయింది, నువ్వు ఒక దరిద్రపు కొట్టుదానివి, అందరికీ తెలిసిందే కదా, నీ వల్ల ఎవరికీ మనశ్శాంతి ఉండదు, నీ వల్ల అందరికీ ప్రమాదమే అని చెప్పేసి సూటిపోటిగా మాట్లాడడంతో జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అని చెప్పేసి శివనారాయణ అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నాను తాత, ఇప్పుడు దీప వల్లే కదా మా అమ్మ ఆ టీపై మీద పడిపోయింది, ఇప్పుడు అమ్మ అలా రక్తంతో ఉంది అని చెప్పేసి ఇంకా గొడవ పడుతూ ఉంటే ఇప్పుడు ఏం చేయాలో ఫస్ట్ అదే ఆలోచించండి, గొడవలు పడకండి, ఇక్కడ సుమిత్ర తలకి దెబ్బ తగిలింది అని చెప్పేసి ఇంక అందరూ కూడా కంగారు పడుతూ సుమిత్రను లేపి కారులో హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడంతో ఇంకా సుమిత్రకి తలకి దెబ్బ తగలడంతో కొంచెం రెస్ట్ అవసరమని, అలాగే వెంటనే తనైతే లేచి నడవకూడదని కొంచెం టైం పడుతుందని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో ఇంకా అందరూ కూడా ఊపిరి తీర్చుకుంటారు. ఈ విధంగా అయితే దీపని కాపాడబోయి దీ సుమిత్ర అయితే తన ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంది. ఇంకా హాస్పిటల్లో అయితే పారిజాతం దీపని బాగా తిడుతూ ఉంటుంది. ఏం దీప, నీ వల్ల అందరూ ఇబ్బంది పడ్డమేనా, నీ వల్ల ఒక్కరికి కూడా బాగుండే పనేం లేదా అని చెప్పేసి గట్టి గట్టిగా తిడుతూ ఉంటే, పారు నువ్వెక్కువగా మాట్లాడొద్దు, నా భార్య గర్భవతి, అయినా కాలు అడ్డు పెట్టి నీ మనవరాలు అనుకుండా నా భార్యనంటావేంటి, నా భార్యకి కాలు పెట్టాల్సిన అవసరం నీ మనవరాలకేంటి, ఫస్ట్ అది అడుగు, అది అడిగిన తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడు అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడడంతో, అవునులేరా నువ్వేమైనా మాట్లాడగలవు, ఏమైనా చేయగలవు, మీ తాత సపోర్ట్ ఉంది కదా నీకు, మీ తాత సపోర్ట్ ఉన్నంతకాలం నువ్వు నీకు మేము కనబడంలే, మా మాట నువ్వెందుకు వింటావులే అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. నాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదు.
అని చెప్పి కార్తీక్ అయితే చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ఎందుకు దీప ఏడుస్తున్నావు, ఏం కాలేదు కదా, అంతా దేవుడే మనకు తోడుంటాడు, నువ్వైతే ఏమీ ఏడవకు అని చెప్పేసి కార్తీక్ అయితే దీపను ఓదారుస్తూ ఉంటాడు. ఈలోపు అయితే శ్రీధర్ కాంచనకైతే ఫోన్ చేసి చెప్తాడు. జరిగిన విషయం చెప్పడంతో కాంచన అలాగే అనసూయ కూడా హుటాహుటిన అక్కడికైతే వస్తారు. వచ్చి ఏమే జ్యోత్స్న, నీకు అసలు బుద్ధుందా? కడుపుతో ఉన్న మనిషితో ఎలా ప్రవర్తించాలో నీకు అసలు తెలుసా? కాలు అడ్డు పెట్టడం ఏంటి అసలు? నీ బుద్ధి ఏమైపోయింది? ఉన్న కొద్దీ ఇలా తయారైపోతున్నావేంటి నువ్వు అసలు అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటుంది. అత్త, నీ మేనగోళ్ళైన నన్ను సపోర్ట్ చేయకుండా నువ్వు నీ కోడల్ని సపోర్ట్ చేసుకుంటున్నావా అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. ఎవరు మేన మేనకోడలు, ఎవరు కోడలు? నా మేనకోడలు కూడా దీపే అని చెప్పడంతో కాంచన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అత్త మామూలుగా అందా, లేదంటే నిజం తెలిసిపోయి ఇలా మాట్లాడుతుందా అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. అవునే, నేను నిజం చెప్తున్నాను, నా మేనకోడలు దీపే, ఈ క్షణం నుంచి నా మేనకోడలు నా దీపే అని చెప్పడంతో దీప అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కార్తీక్ అయితే ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఆ దేవుడే నీ నోటితో ఈ మాట పలికించినట్టున్నాడమ్మా, నిజంగా నీ మేనకోడలు దీపే అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా దీపను కాపాడిపోయి ప్రాణాపాయ స్థితిలోకి అయితే సుమిత్ర వెళ్ళిపోతుంది.